విద్య, వైద్యం, ఆరోగ్యం, సామాజిక రంగాలలో విశిష్టమైన సేవలందిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల ప్రశంసలు అందుకుంటున్న జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ వాకర్స్ అసోసియేషన్ సహకారంతో ప్రతి నెల నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో విజయవంతంగా నిర్వహించబడింది. జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ పర్యవేక్షణలో కొనసాగిన ఈ ఉచిత వైద్య శిబిరంలో senior doctor Jadi Raju, Anu multi speciality hospital doctor Balaji, area hospital medical officer doctor Tulasiram, Poojitha దంత వైద్యశాల డాక్టర్ నాగు నాయక్, మహాలక్ష్మి కంటి వైద్యశాల డాక్టర్ వికాస్, ప్రాణ హాస్పిటల్ డాక్టర్లు అనంతనాగ్, డాక్టర్ ప్రియాంకం, టీబీ విభాగానికి చెందిన సైదిరెడ్డి, వెంకన్నం తదితరులు తమ స్టాఫ్తో కలిసి ఉచితంగా వైద్య సేవలు అందించారు. అవసరమైన వారికి బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలు కూడా ఉచితంగా జరిపి తగిన వైద్య సలహాలు అందించారు. కాగా జనయేత్రి ఫౌండేషన్ నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాలకు రిటైర్డ్ పీఈటీ కామిశెట్టి సత్యనారాయణ వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. వైద్య శిబిరం ఏర్పాటుకు పూర్తి స్థాయిలో సహకరించడంతో పాటు తన సొంత ఖర్చులతో అందరికీ స్నాక్స్ ఏర్పాటు చేయడమే కాక ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లను, ల్యాబ్ టెక్నీషియన్లను ఘనంగా సన్మానిస్తూ వారిలో నూతన ఉత్సాహాన్ని నింపుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడుతూ వయస్సుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలన్నారు. సరైన జీవనశైలి, మెరుగైన ఆహారపు అలవాట్లు, వ్యాయామంతో రోగాలు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉండవచ్చని సూచించారు. ప్రజారోగ్య పరిరక్షణ కోసం జనయేత్రి ఫౌండేషన్ జరుపుతున్న కృషిని వారు ప్రత్యేకంగా అభినందించారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించి నిర్వాహకులకు, వైద్యుల బృందానికి అభినందనలు తెలిపారు. జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ ఆరోగ్య సంరక్షణ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు, ముందస్తుగా జబ్బులను గుర్తించి సరైన చికిత్సతో నయం చేసేందుకు ఇటువంటి ఉచిత వైద్య శిబిరాలు ప్రతి నెల క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ తమ ఆహ్వానాన్ని మన్నించి వస్తున్న డాక్టర్ల బృందానికి, ల్యాబ్ టెక్నీషియన్స్ కు, వాకర్స్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. తమ ఫౌండేషన్ ఉద్దేశాలను అర్థం చేసుకుని స్వచ్ఛందంగా స్పందించి తన సొంత ఖర్చులతో తాము నిర్వహించే ఉచిత వైద్య శిబిరానికి తన శక్తి మేర తోడ్పాటు అందిస్తున్న రిటైర్డ్ పీఈటీ కాముశెట్టి సత్యనారాయణకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఇటువంటి మంచి వ్యక్తుల ప్రోత్సాహం తమలాంటి స్వచ్ఛంద సంస్థలకు ఎంతో ఉత్తేజాన్ని అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ల్యాబ్ టెక్నీషియన్లు రమణారెడ్డి, యాదగిరి, కృష్ణ, వెంకన్నం, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుడపూరి లక్ష్మణ్, వంగాల సతీష్ రెడ్డి, ఉపాధ్యక్షులు దోమకొండ సుధాకర్, కన్నబోయిన వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, సత్యనారాయణం, నాగేశ్వరరావు, కోడిరెక్క మల్లయ్య, జంజిరాల ఈదయ్య, పరంగి సైదులు, ఆదిరెడ్డి, జానకిరామరెడ్డి, రాజేశ్వరి మరియు జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని, అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని, కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని నవతరమే మేలుకొని నగారం రోగించింది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. అందరికీ ఆరోగ్యం మనందరి బాధ్యతంటూ ఆరోగ్య విషయాలను 10 మందికి పంచుకుంటూ, ఆరోగ్య విషయాలను 10 మందికి పంచుకుంటూ, ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ, చేయూతానిస్తుంది సేద తీరమంటుంది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
ఈరోజు మన ఆరోగ్యం అంతా చాలా చాలా ఇబ్బందులు ఉన్నది. ముఖ్యంగా వాతావరణం చెడిపోతున్నది. ప్రతి పంటలో కూడా కెమికల్స్ వస్తున్నాయి, క్యాన్సర్ వస్తుంది. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవటానికి మన డైటరీ మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా మనము పాల లాంటి తెల్లని రైస్ను తింటున్నాము. అందులో ఎట్టి పరిస్థితుల్లో పిప్పి తప్ప ఎలాంటి బలవర్ధకమైన వైటమిన్స్ అన్నీ పోతున్నాయి. కాబట్టి మనం ఉప్పుడు బియ్యాన్ని తినవలసిన అవసరం ఉన్నది, సీరియల్స్ను తినవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా కూరని కూడా మనము 30% కూడా మనము తినటం లేదు. 50-50% తిన్నట్టయితే బాగుంటుంది. ఇప్పుడు మొన్ననే మన తెలంగాణలో జరిగిన సర్వే ప్రకారము 15% ఆఫ్ పీపుల్ ఏదో ఒక డిసీజ్తో, ముఖ్యంగా థైరాయిడ్ జబ్బులు, షుగర్ జబ్బులు, బీపీ జబ్బులు, మానసికమైనటువంటి జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ప్రతి మనిషి, చిన్న పిల్లవాడి దగ్గర నుంచి నడక నేర్చిన ప్రతి మనిషి కూడా రోజుకు యువకులైతే గంట సేపు మన పరిగెత్తాల్సిన అవసరం ఉన్నది.
కోసము ఇంకా మనం వయసు పోతుంటే కొన్ని జబ్బులు ఆటోమేటిక్గా వస్తుంటాయి. కాబట్టి వాటిని జాగ్రత్త తీసుకుంటే మనం పోయిన దాకా మనం హాయిగా ఆరోగ్యంగా బ్రతకొచ్చు, గ్రౌండ్కు నడుచుకుంటూ రావచ్చు. కాబట్టి వారి సలహాలు సూచనలు పాటించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇద్దరు కొత్త వారు డాక్టర్లు అనంత్ నాగ్ గారు, వారి మిస్సెస్, వారు కంటి వైద్య నిపుణులు, ఇంకోరు డెంటల్, వారు మాట్లాడవలసి.
ఇక్కడ ఈ రోజు నేను చేసిన టెస్ట్లలో గ్లకోమా ఎక్కువ తేలింది. ఆల్మోస్ట్ 40-50 పేషెంట్స్లో చూస్తే 20 పేషెంట్స్కి హై ఐఓపి, ఇంట్రాక్యులర్ ప్రెషర్ ఎక్కువగా ఉంది. అవేర్నెస్ కూడా లేదు. బేసిక్గా వాళ్ళకి నిజంగా ప్రెషర్ పెరిగిందన్న సంగతి కూడా తెలియదు. ఇది చాప కింద నీరులాగా అంటారు. బై the 3 to 4 ఇయర్స్లో ఇలానే ప్రెషర్ మెయింటైన్ అయితే 4 ఇయర్స్ తర్వాత సడన్గా ఉన్న చూపు మొత్తం డ్రాప్ అయిపోతుంది. అది వాళ్ళకి కూడా తెలియదు. సడన్గా ఒకరోజు మార్నింగ్ వచ్చేస్తే నాకు కంట్లో చూపు ఏం కనపడతలేదు అంటారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, బెటర్ ఎవ్రీ 6 మంత్స్కి any kind of test, at least spectacles awareness అన్నా కానీ, ఐఓపి ఇంట్రాక్యులర్ ప్రెషర్ అన్న, ఫండస్ ఎవాల్యుయేషన్ అన్న, లోపల నరం ఎలా ఉందన్నది చూపెట్టుకోవడం మంచిదని.
ప్రియాంక, రూట్ కెనాల్ స్పెషలిస్ట్ని. మాది ప్రాణ I and dental hospital, Reddy colony, Miryalaguda. అందరూ మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
TB programme నుంచి వచ్చినాము. నేను ఎస్టీఎల్ఎస్గా ఇక్కడ ఏరియా హాస్పిటల్లో చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ పెడదానికి కారణం ఏంటంటే, మా డిస్టిక్ డిటిఓ గారు కూడా చెప్పారు మాకు, ఫస్ట్ ఇక్కడ పెట్టండి మీరు అంటే తెమ్మడ స్పుటం కలెక్షన్ చేయండి అని చెప్పారు. ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఎక్కువ డయాబెటిక్ పేషెంట్లు వస్తారు కాబట్టి మన షుగర్ పేషెంట్లకి ఈ టీబీ అనేది ఒక ఇన్ఫెక్షన్ అండి. ఇది ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది, ఒక బ్యాక్టీరియా వల్ల.
ఈ ఇన్ఫెక్షన్ పెరిగి మనకి ఎప్పుడైతే రోగనిరోధక తగ్గుతుందో అప్పుడు ఆ టీబీ జబ్బు వస్తుంది. అయితే మనం ఇన్ఫెక్షన్ ఉందా లేదనే టెస్ట్ చేస్తున్నాం మనం. దానివల్లనే టీబీ వచ్చిందట్టు కాదు, ఇన్ఫెక్షన్ ఉందా లేదని. ఎక్కువగా షుగర్ పేషెంట్ల వాళ్ళకి మనకు తెలియకుండానే లోపల మనకు ఉండిపోతుంది. కాబట్టి దానికోసం మేము ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం పెట్టినాము.
ప్రతి నెల కూడా డాక్టర్ రాజు గారు, సీనియర్ డాక్టర్ గారు, తులసిరామ్ గారు, అందరు డాక్టర్లు మా వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా మేము చేసే ఈ ప్రోగ్రాంలకి మా వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ఇటువంటి
అన్న అవతల మళ్ళీ. ఏ పో, సరిగ్గా చెప్పు, పోతాడు. పో చెప్తా. ఏ దగ్గర పో చెప్పు అంటున్నాడు.
కార్యక్రమం తీసుకొని ప్రతి నెల ఇబ్బంది పడుకుంటూ కూడా ఎంతో రిస్క్ చేసి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీనికి మాకు ఈ జనయేత్రి ఫౌండేషన్కి అయితేనేది, అలాగే ఈ వాకర్స్ అసోసియేషన్కి మీ డాక్టర్స్ అందరూ కూడా మన సత్యనారాయణ సార్ గారు అందరినీ గౌరవించుకోవాలి. దీనికి ఈ ప్రోగ్రాంని సక్సెస్గా చేయాలి, వచ్చిన డాక్టర్లను సన్మానించుకోవాలి, మనందరి ఆరోగ్యం కొరకు తెల్లారుజామున వస్తారు కాబట్టి వాళ్ళని సన్మానించుకోవాలని మనస్ఫూర్తిగా వాకర్స్ అసోసియేషన్ నుంచి, జనయేత్రి ఫౌండేషన్ తరపు నుంచి, మా తరపు నుంచి కూడా సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు?
మేము ఎప్పుడు పిలిచినా కూడా మా వైద్య శిబిరానికి వస్తున్నటువంటి మా గురువులు, మాకంతా మా పూజ్య సమానులు, దైవ సమానులు అయినటువంటి ఐఎంఏ డాక్టర్స్ అయినటువంటి డాక్టర్ రాజు గారు, డాక్టర్ బాలాజీ గారు, నాగు గారు, వికాస్ గారు, అనంతనాగ్ గారు, ప్రియాంక గారు, మరియు ఇచ్చేసినటువంటి తులసిరామ్ గారు, ఈరోజు కొత్తగా వచ్చేసినటువంటి టీబీ సెక్షన్ విభాగం సంబంధించి అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మాకు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి జీజేసీ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ వారు ఎప్పుడు మేము వారి కోరిక మేరకు ప్రతి 2-3 నెలలకు ఒకసారి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తాము. దానికి మాకు వారు వెన్నంటి సహకరిస్తున్న వారికి ప్రత్యేక అభినందనలు. ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన మాకు ఈ డైరెక్టర్ కామిశెట్టి సత్యనారాయణ గారికి, ఇక్కడ వచ్చిన డాక్టర్ బృందానికి నా వంతుగా వారికి చిరు సన్మానం నిర్వహిస్తానని చెప్పి వారందరూ కూడా ఈరోజు మంచి సన్మానం నిర్వహించిన వారికి నా తరపున, మా ఫౌండేషన్ తరపున వారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. వారి ఎప్పుడు కూడా మా సహకారం మీకు ఉంటుందని చెప్పి మాట ఇచ్చారు కాబట్టి మేము వారి సహకారాన్ని మేము ప్రతిసారి కూడా ఇట్నే 2-3 నెలలకు ఒకసారి తీసుకుని తెలియజేస్తూ, మరొకసారి ఈ జీజేసీ గ్రౌండ్ వాకర్స్ అందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తూ, మా సహకారం వారికి ఎప్పుడు ఉంటుంది.